Welcome back to my channel. నేను గుడికి వెళ్తున్నాము, గుడికి ప్రసాదం తీసుకొని వెళ్దాం అనేసి. ఇంకా వాళ్ళు ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నాను నేను, ఎల్లో రైస్
మళ్ళీ ఇంకా వెళ్ళ వయసా?
గుడికి ఇది.
ఇంకా ఉంది వెళ్ళ వయసా? ఆ వెళ్ళ.
ఇంకా లేదు, ఆఫ్టర్నూన్ చేసింది అయిపోయింది. ఇది గుడికి. నేను ఇంక ఇక్కడ లెమన్ ఆల్రెడీ రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఆఫ్టర్నూన్ దేవుడి తీ వరకు పక్కన తీసేసి మేము కుక్ చేసుకున్నాము. బేసిక్గా మార్నింగే వెళ్దామని కుక్ చేశాను, కానీ మార్నింగ్ కుదరలేదు. నాకు లెమన్ మాకు చాలా ప్రైస్ ఇక్కడ. నేను ఇవి తెచ్చాను. ఒక్కొక్క టూ లెమన్స్ వచ్చేసి నాకు వన్ డాలర్ పడింది ఇవి.
What looks like you? Oh, kitty cat looks so beautiful. Mm, who's that? Not me, because I don't. What are you? Ice cream. Eight. Six. Two.
ఇక్కడ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పోపు వేసేస్తే మనకి. ఇంకా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఇంక ఇలా ప్రసాదం చేసుకొని వెళ్దామనేసి. మాకు ఎలాగో గ్రాసరీస్ కోసం వెళ్ళాలి ఇండియన్ స్టోర్కి. ఇండియన్ స్టోర్ పక్కనే ఇంకా ఇక్కడ బాబా గుడి ఉంటుంది. సరేలే ఎలాగో వెళ్తున్నాం కదా, చాలా డేస్ అయిందనేసి నేను ప్రసాదం చేసుకొని వెళ్తున్నాను. నేను గుడికి కొంచెం రెగ్యులర్గానే తీసుకొని వెళ్తాను, కేసరి కానీ ఆర్ ఇలా పులిహోర, వెజిటేబుల్ రైసు.
అలవి కొయ్యకూడదు, ఇలా వచ్చినవి మాత్రమే కొయ్యాలి.
How do I get?
చూ కింద పడింది పెట్టకూడదు స్వామికి. చాలే ఇంకా పద.
ఇంకా మేము ప్రసాదం చేశాక ఇంకా టెంపుల్కి కూడా కొన్ని ఫ్లవర్స్ తీసుకొని వెళ్దాము అనేసి ఇంకా ఇక్కడ చామంతి పూలు, కొంచెము హైబిస్కస్, మందార పూలు ఉంటే నేను ఇంకా అవి కట్ చేసుకుంటున్నాను.
Lord Dattatreya और Guruji came from India.
మేము వెళ్ళేసరికి అప్పుడే హారతి అయిపోతూ ఉండింది. ఇంకా ప్రసాదం తీసుకెళ్ళేసి నేను బాబా దగ్గర గుళ్ళో ఇచ్చేసి కాసేపు అక్కడే ఉండేసి ఇంకా గ్రాసరీస్ తీసుకుందామని వచ్చేసాము. మాకు ఆల్మోస్ట్ సెవెన్కి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. నార్మల్గా సెవెన్ థర్టీకే డిన్నర్ చేసేస్తారు పిల్లలు. ఇంకా సరేలే ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోదాం అనేసి ఫాస్ట్గా తీసుకున్నాము. బెండకాయల బాక్స్ అప్పుడే వేశారు. బెండకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మ్యాంగోస్ కూడా పెట్టేశారు, కానీ చాలా ఎక్స్పెన్సివ్ అసలు మాకు బెండకాయలు. ఆ చిక్కుడుకాయలు అయితే ఆల్మోస్ట్ సిక్స్ డాలర్స్ ఉంది ఎల్వి.
ఇంకా అన్నీ కొన్ని కొన్ని తీసేసుకొని నేను ఇంకా అక్కడ కొత్తిమీర కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇక్కడ మాకు త్రీ బంచెస్ వచ్చేసి వన్ డాలర్కి ఏమో ఉన్నాయి కొత్తిమీర. ఇంకా అన్నీ తీసుకున్నాము. వెజ్జీస్ అయితే మాకు యూఎస్లో అసలు ప్రైస్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతున్నాయి. వెజ్జీస్ కానీ ఇంకా పప్పులు కానీ ఏవైనా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి. ఇక్కడ వీళ్ళ ఏడుపులు వచ్చేసి కుకీస్ కావాలని. మేమైతే ఇంట్లో ఉన్నప్పుడు బయట ఇంకెక్కడ తీసుకోము, వీళ్ళు ఇండియన్ స్టోర్కి వస్తేనే అడుగుతారు కుకీసు. ఇంకా తప్పదు, ఏం చేస్తాము, వచ్చినప్పుడు కొన్ని ఒక packet one or two packets తీసుకుంటాము అంతేను. కానీ మనకి ఆల్మోస్ట్ కుకీస్లో అంటే బిస్కెట్స్లో ఓన్లీ షుగర్సే ఉంటుంది కదా, అంత హెల్దీ కాదు కదా పిల్లలకి. బట్ వీళ్ళు ఏడుస్తారు, తప్పదు, ఇంకేం చేయలేము. ఇంక ఇక్కడ మాకు అన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంక ఇక్కడ బిల్లింగ్ కూడా వేయించుకుంటున్నాము ఇంటికి వెళ్ళిపోదామని. ఇంకా మా దీక్ష అయితే ఇక్కడ మౌత్ ఫ్రెషనర్ ఉంటాయి కదా, బబుల్ గమ్ము, అవి అడుగుతున్నాడు. ఇంకా అన్నీ ఇంటికి వచ్చేసి డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేశాను నేను గ్రాసరీస్ అన్నీ.
టూ వీక్స్ గ్రాసరీస్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ డాలర్స్ అయిపోయినాయి. మాకేం పెద్ద వెరైటీస్ లేవు ఇక్కడ. వెజ్జీస్ బెండకాయలు, వంకాయలు, క్యాప్సికమ్ ఇట్లా ఇవి తప్ప. ఇంకా ఆపే దీక్ష. బ్రింజ ఫస్ట్ బ్రింజాలు తీసుకురా, బ్రింజాలు టమోటాలు తీసుకురా, వంకాయలు,
బ్రింజాల్ ఏంటి? వంకాయ అంటే నాకు డిఫరెన్స్ ఏం తెలియదు. వా.
క్యాప్సికమ్ వచ్చేసి.
ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా గ్రాసరీస్ మళ్ళీ మార్నింగ్ కల్లా పాడైపోతాయి కదా బయటే ఉంటే అని ఇంకా ఇక్కడ సర్దుతున్నాను. ఇక్కడ మా దీక్ష హెల్ప్ చేస్తున్నాడు. తనకి బ్రింజాలు తీసుకురమ్మంటే ఏంటంటున్నాడు, వంకాయలు అంటే ఏంటని అడుగుతున్నాడు. వాళ్ళకి సగం వెజ్జెస్ నేమ్స్ తెలుసు, సగం వెజ్జెస్ నేమ్స్ కూడా తెలియవు.
ఇంకా నేను ఇట్లా బాక్సుల్లో ఇవి జీ పేపర్స్ తీసి పెట్టేసుకున్నాను, నాప్కిన్స్ పాడైపోకుండా ఉంటాయి కదా అందుకోసం. ఇది రావట్లేదు.
That's hard to open. You hide.
yeah,
You hide that. A box is um uh, a green ketchup. It's going to.
ఇవి బ్రింజాలకి. ఇంకా దీంట్లో
Tomato
దోసకాయ
and
and Capsicum.
capsicum. I believe it. Um,
ఇవి రెండు బాక్సులు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
box. More tomato.
Cucumber. దీక్ష ఆపేవా?
ఇంకా అక్కడ ఉందే.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టము సేమియా? నాకైతే చాలా ఇష్టము. మోస్ట్లీ వీకెండ్సే చేస్తాను. వీక్ డేస్లో పిల్లలు మార్నింగ్ ఇంకా స్కూల్స్కి వెళ్తా బిజీ ఉంటాం కదా. ఇంకా ఇక్కడ నేను హోల్ వీక్కి ఇంకా పప్పులు ఒకటేసారి ఫ్రై చేసి పెట్టేసేస్తాను. ఇంకా ఎవ్రీడే టిఫిన్లోకి మార్నింగ్ చేసుకోవాలంటే కష్టం కదా, ఇంకా అందుకని వీక్లీ వన్స్ మాత్రమే ఫ్రై చేసి పెడతా, ఈజీగా ఉంటుంది కదా అనేసి. ఇంకా నేను సేమియా ఇక్కడంతా మెజర్ చేసుకొని ఇక్కడ అక్కడ పెట్టేసుకొని ఇంకా నేను మళ్ళీ స్ప్రౌట్స్కి వెళ్ళేసి రావాలి, చికెన్ తీసుకొని బిర్యానీ చేసుకుందాము అనేసి. ఇంకా అప్పటికే బ్రేక్ఫాస్ట్ చేసి మేము వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా అక్కడ చికెను వాళ్ళు కొంచెం కూడా మాకు కట్ చేసి ఇస్తారు చిన్న స్మాల్ పీసెస్కి. అది కట్ చేసి ఇవ్వడానికి కూడా కొంచెం టైం పట్టింది. ఇంకా అందుకని మాకు ఇంకా కొంచెం లేటే అయిపోయింది.
Another.
ఇంకా ఉప్మాలోకి, సేమియా ఉప్మాలోకి మనము నేను ఓన్లీ మరిగింత క్యారెట్ వేసేసాను కదా, వెజ్జీస్ వేసినా చాలా బాగుంటుంది. ఇంకా నేను మరీ పొడి పొడిగా చెయ్యను, కొంచెము ఇలా మెత్తగానే చేస్తాను. మరీ డ్రైగా ఉంటే పిల్లలు తినరు, ఇంకా అందుకోసం. ఇంక ఇక్కడ మేము స్ప్రౌట్స్కి వెళ్ళి చికెన్ తెచ్చి నేను మా దీక్ష ఇద్దరం ఇక్కడ బిర్యానీ చేస్తున్నాం.
ఏంటి సాల్ట్?
సాల్ట్
ఎంతనా?
వేసేసి ఇంకొక వన్ స్పూనే.
ఇంకొక spoon. Can I mix? Can I mix?
కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్
అమ్మా,
వేస్తాను, కొంచెం పసుపు,
నేనే వచ్చా? ఎంత?
One and half spoon
One one
ధనియాల పౌడర్
half. అంతేనా?
వెయ్యి, జీరా టూ స్పూన్స్ కూడా.
హాఫ్. ఈ పైందా?
మొత్తం మామూలు గంట నిండా తీసి వేసేసే నువ్వు. వెయ్యి వెయ్యి, ఇంకా
ఒకటి, రెండు.
వెయ్యి, One more spoon.
One.
Thank you.
Can I mix?
చేస్తా, వీడియో ఆఫ్ అయిపో.
మీకు ఇంకా ఈ బిర్యానీ డీటెయిల్గా కావాలి అంటే చెప్పండి, చాలా బాగుంటుంది. వన్ అవర్లో అయిపోతుంది అసలు ఈజీగా. నేను ఈ బిర్యానీది మీరు లింక్, ఫుల్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, చాలా డీటెయిల్డ్గా చేశాను, అక్కడ చెక్ చేయండి.
హాయ్, మేము లంచ్ ఇదిగో నేను ఇక్కడ చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అక్కడ చికెన్ కుక్ అవుతుంది, ఇదేమో rice. Sunday lunch chicken biryani.
ఇవి కొంచెము రైస్ ఎక్కువ పెట్టేసాను ఈరోజు.
Daddy, come on, let's play.
ఇంకా అలాగా రైస్ అంత లేయర్స్ లేయర్స్గా వేసుకున్నాక నేను ఇంకా మిడిల్లో ఇక్కడ కొంచెం గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసేటప్పుడు టేస్ట్ బాగుంటుంది కదా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ పైన ఇంకొక లేయర్ రైస్ వేసి ఇంకా పెట్టేసుకుంటాను నేను. ఇంకా ఇది మైక్రోవేవ్లో కానీ గ్యాస్ పైన కానీ అట్లీస్ట్ మనము ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ కుక్ చేసామంటే చాలా బాగుంటుంది. మనకు ఈజీగా రెస్టారెంట్లో తినేదానికంటే హెల్తీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇలాగ బిర్యానీ లేయర్స్ అన్నీ వేసేసిన తర్వాత అక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుంటే మనకి కొంచెం బాగా ఈవెన్గా కుక్ అవుతుంది.
కానీ అక్కడ బిర్యానీ ఓవెన్లో కుక్ అవుతుంది. నేను ఇంకా దానికోసమని ఇంకా కుకుంబరు అండ్ కొంచెం క్యారెట్ కట్ చేసి పెట్టేసుకుంటాను. మనకి నాన్ వెజ్ తినేటప్పుడు కుకుంబరు ఇవి తిన్నామంటే మనకి కొంచెం ఈజీగా డైజెషన్ అవుతుంది కుకుంబరు. నేను ఇంకేం స్కిన్ కూడా పీల్ చేయకుండా నేను కట్ చేసేస్తున్నాను. ఇంకా క్యారెట్ కూడా.
ఇంకా నేను ఇక్కడ కుకుంబర్ కట్ చేసి క్యారెట్ కూడా కుక్ చేస్తున్నాను కదా. మాకు ఇక్కడ యూఎస్లో మేము కాస్కోలో తెచ్చుకుంటాము ఆర్గానిక్ క్యారెట్స్. ఇవి అయితే చాలా స్వీట్గా ఉంటాయి. మేము ఇండియాలో ఇవి టేస్ట్ చేసాము, ఇక్కడ టేస్ట్ చేసాం కదా. ఇవైతే ఒట్టిగా చాలా బాగా తినేయచ్చు. మేమైతే ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక క్యారెట్ అయినా తింటాము, చాలా బాగుంటాయి స్వీట్గా. ఇంకా అవి కూడా కట్ చేసేసుకొని నేను ఇంక ఇక్కడ ఆనియన్ కూడా కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇంకా రౌండ్గా కట్ చేద్దామంటే లేదు, ఇంకా ఆల్మోస్ట్ హాఫ్ ఆనియన్ ఉంది, మళ్ళీ ఎందుకులే వేస్ట్ చేయడం అని ఇంకా అదే కట్ చేసి ఇంకా పైన కొంచెం లెమన్ స్క్వీజ్ చేసేసుకుంటున్నాను. మనకి బిర్యానీలోకి ఆనియన్ లెమను మంచి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా కూల్ డ్రింక్ ఇవన్నీ అన్హెల్దీ బట్ తింటాం మనము. ఇంక ఇవిగోండి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం చికెన్ పకోడీ కూడా చేద్దామనేసి నేను ఇంకా చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను ముందే. ఇంకా చికెన్ మ్యారినేషన్ కోసము నేను ఇక్కడ జస్ట్ చికెన్లోకి బోన్లెస్ తీసుకున్నాను. అందులోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పసుపు, కారము, కొంచెం జీరా పౌడరు, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని నేను చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. మనము దీన్ని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అవన్నీ మిక్స్ చేశాక జస్ట్ ఇక్కడ టూ టేబుల్ స్పూను నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, అది సరిపోతుంది బైండింగ్కి మనకి. ఇంకా ఎగ్గు కూడా వేసుకోవచ్చు కావాలంటే, నేను ఎగ్గు తినను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యాండేటరీగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ నేను చేసేసుకుంటున్నాను. డీ ఆయిల్లో డీప్ ఫ్రై పెట్టేసుకున్నాను కదా, ఇంకా దాన్ని నేను ఇంకా ఫస్ట్ లోలో పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పీసెస్ వేసిన తర్వాత దాన్ని మీడియం హైలోకి పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనము దాన్ని మిక్స్ చేయకూడదు. అలా మిక్స్ చేసాము అంటే మనకి అది చక్కగా బైండింగ్ అంతా పోతుంది. ఇంకా దాంట్లో నేను కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అది కొంచెం క్లిప్ మిస్ అయింది, అవి కూడా వేసి మిక్స్ చేసుకోండి. మనకి చికెన్ పకోడీకి చాలా బాగుంటుంది కదా కరివేపాకు కానీ పచ్చిమిర్చి, ఇవి ఫ్లేవర్స్ బాగుంటాయి. ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇంక ఇక్కడ లాస్ట్లో కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇంక ఇవి అన్నీ చక్కగా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అసలు నేను ఇంకా బిర్యానీ చేశాను కదా, ఇంకా బిర్యానీలోకి అండ్ కొంచెం ఇలా చికెన్ పకోడీ హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేసాం. టేస్ట్ అయితే అసలు సూపర్ వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మేము ఇక్కడ అందరం కలిసి తినేద్దామని చెప్పి ఇక్కడ కింద కూర్చొని తింటున్నాము. మేము మోస్ట్లీ ఇట్లా నాన్ వెజ్ ఏదన్నా తినేటప్పుడు ఇలా కింద కూర్చొని అందరం కలిసి ఒకటేసారి తింటాము. పిల్లలకి కూడా కొంచెం అలవాటు అవ్వాలి కదా అనేసి ఇంకా కింద కూర్చోబెట్టి తింటాం. మోస్ట్లీ వాళ్ళు చైర్స్ పైన తప్ప కింద అస్సలకి కూర్చోరు, ఇంకా అందుకోసం అనేసి. ఇంకా నెక్స్ట్ డే మేము టార్గెట్కి వెళ్తున్నాము.
మళ్ళీ సిగ్నల్ పడింది. మేము టార్గెట్కి వెళ్తున్నాము. స్విమ్మింగ్కి వెళ్ళాము. స్విమ్మింగ్ నుంచి ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా టార్గెట్కి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది కదా, ఇంకా అందుకోసము ఆన్ the వేలోనే వస్తుంది టార్గెట్. వెళ్తూ వెళ్తూ తీసుకొని వెళ్దాము అనేసి ఇంకా టార్గెట్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఓకేనా దీక్షన్?
Yeah.
ఏమేం కావాలి టార్గెట్లో?
Oil pastels.
ఇంకా then then B twelve.
Big paintbrushes. That's all. Or daddy.
Yeah, I need tooth brushes. That's it.
Yeah.
Okay, bye. See you in Target.
<laughs>
Hi, నాకు ఇక్కడ సిగ్నల్ పడింది, అందుకే ఆగాను నేను. ఆఫ్ చేయి దీక్షన్.
యూఎస్లో ఉండేవాళ్ళు కనుక ఎవరైనా టార్గెట్ దగ్గరలో ఉంటే వెళ్ళండి. బట్టల పైన కొంచెం ఆఫర్స్ ఉన్నాయి. బై వన్ గెట్ వన్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. మనకి బట్టలన్నిటి మీద స్ప్రింగ్ సీజన్ అయిపోతుంది కదా, అందుకని స్ప్రింగ్ డ్రెస్సెస్ పైన అంతా ఆఫర్ పెట్టేసేసారు. చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా. నేను మా బుడ్డమ్మకు ఒక టూ ఫ్రాక్స్ అలా తీసుకున్నాను. ఇంక ఇక్కడ మల్టీవైటమిన్స్ కాకుండా సెక్షన్కి వచ్చేసాము. గమ్మీస్ తీసుకుందామని బీ ట్వెల్వ్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అండ్ డి త్రీ కూడా మేము రెగ్యులర్గా వేసుకుంటాము, ఇక్కడ పెద్ద సన్ ఉండదు కదా అందుకోసము. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. ఇంతటితోటి video end చేస్తున్నాను.